నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణలో HYDRA ప్రకంపనలు సృష్టిస్తోంది. HYDRA ఏర్పడినటువంటి తొలినాళ్లలో ఖచ్చితంగా జిల్లాలకు కూడా విస్తరించాలనే ఒక డిమాండ్ ఉండింది. కానీ ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా హైదరాబాద్లో కూడా HYDRA కూల్చివేతల పర్వం కొనసాగిస్తున్నటువంటి క్రమంలో పెద్ద ఎత్తున వాళ్ళ భయాందోళనకు గురవుతున్నారు చాలామంది హైదరాబాదీలు. ఇట్లాంటి సందర్భాల్లో కొంత హైడ్రాపై భిన్న స్పందన, కొంత వ్యతిరేకత వ్యక్తమవుతున్నటువంటి నేపథ్యంలో, కొంత భయం గుప్పిట్లకు హైదరాబాద్ వెళ్ళినటువంటి నేపథ్యంలో ప్రస్తుతం వరంగల్ జిల్లాలో కూడా ముఖ్యంగా వరంగల్ వాసులకు ఇవాళ HYDRA భయం పట్టుకున్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇటీవల పైడ్రా పేరుతో కూల్చివేతలతో వరంగల్లో కూడా కొంత వాడ్రా ఆక్రమణలపైన ఉక్కుపాదం మోపాలని ప్రధానంగా డిమాండ్ వినిపించింది. ఇక ఇటీవల వరదల నేపథ్యంలో రేవంత్ రెడ్డి కూడా జిల్లాల్లో ఆక్రమణలపైన దృష్టి సారిస్తామంటూ కూడా హామీ ఇచ్చారు. ఇప్పుడు తాజాగా గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ సర్వసభ్య సమావేశం చేసినటువంటి తీర్మానం ఇవాళ వరంగల్ వాసుల్లో తీవ్ర భయానికి గురి చేస్తున్నటువంటి పరిస్థితి. అసలు ఇంతకీ గ్రేటర్ వరంగల్ కౌన్సిల్ మీటింగ్లో ఏం జరిగింది అంటే మాత్రం ఆ నియోజకవర్గంలో అంటే ఆ జిల్లాలో నగరంలో ఆక్రమణలకు గురైనటువంటి ప్రభుత్వ స్థలాలకు నోటీసులు జారీ చేయాలని, చర్యలు తీసుకోవాలని ఇటీవల జరిగినటువంటి గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ సర్వసభ్య సమావేశంలో తీర్మానం చేశారు. సో ఇప్పుడు జీడబ్ల్యూఎంసీ కౌన్సిల్ హాల్లో కూడా మేయర్ గుండు సుధారాణి అధ్యక్షతన జరిగినటువంటి కౌన్సిల్ సమావేశంలో రాష్ట్ర అటవీ, దేవాదాయ అట్లాగే పర్యావరణ శాఖ మంత్రిగా ఉన్నటువంటి కొండా సురేఖ, ఎమ్మెల్యేలు నాయన్ రాజేందర్ రెడ్డి, అట్లాగే కేఆర్ నాగరాజు, రేవూరి ప్రకాష్ రెడ్డి, ఇతర కార్పొరేటర్లు, అధికారులందరూ కూడా పెద్ద ఎత్తున వాళ్ళ సమావేశంలో పాల్గొని ఆ తీర్మానం చేశారు. సో ఈ సర్వసభ్య సమావేశంలో పలు కీలక నిర్ణయాలు కూడా వరంగల్ పాలక మండలి తీసుకుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో వరంగల్ నగరంలో ఉన్నటువంటి అన్ని చెరువులపైన కూడా అభివృద్ధి దిశగా తీర్మానం చేసినటువంటి క్రమంలో ఆక్రమణలపైన ప్రత్యేకంగా దృష్టి సారించబోతున్నారు. ఆక్రమణలకు గురైనటువంటి ప్రాంతాలను గుర్తించి వారికి నోటీసులు ఇచ్చి ఆక్రమణలపైన ఉక్కుపాదం మోపాలని కూడా ఆ తీర్మానంలో ఖచ్చితంగా కూడా నిర్ణయించినటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే నగరంలో ఉన్నటువంటి భద్రకాళి చెరువు, చిన్న వడ్డేపల్లి చెరువు, బంధం చెరువు తదితర ప్రాంతాలన్నింటిలో ఉన్నటువంటి ఎఫ్టీఎల్ పరిధిలో నిర్మించినటువంటి ఇల్లు నిర్మించుకున్నటువంటి నివాసితులు, బఫర్ జోన్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఇవాళ ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. ఎప్పుడు ఎవరికి నోటీసులు ఇస్తారో, ఎప్పుడు ఏం జరుగుతుందని కూడా ఇవాళ భయభ్రాంతులకు గురవుతున్నటువంటి పరిస్థితి. మరి హైదరాబాద్ తరహాలో వరంగల్లో కూడా ఆక్రమణలు అంటూ కూడా అధికారులు కూల్చివేతలకి రంగంలో దిగుతారేమో అని కూడా పెద్ద ఎత్తున ఆందోళన చెందుతున్నారు. ఇక ఇదే సమయంలో వరంగల్ నగరంలో చెరువుల పరివాహక ప్రాంతాల్లో కూడా స్థలాలు కొనుగోలు చేయాలంటే కూడా ప్రజలు ఇవాళ తీవ్రంగా భయపడుతున్నటువంటి పరిస్థితి. మరి ఈ ప్రాంతంలో స్థలాలు కొనుగోలు చేస్తే ఖచ్చితంగా భవిష్యత్తులో ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటాయనే ఆందోళన ప్రధానంగా అక్కడ ఉన్నటువంటి ప్రజల్లో నెలకొంది. ఏది ఏమైనా తెలంగాణ రాష్ట్రంలో Congress ప్రభుత్వం హయాంలో చోటు చేసుకుంటున్నటువంటి తాజా పరిణామాలతో పెద్ద ఎత్తున ఇవాళ HYDRA దూకుడు ఇప్పుడు ఖచ్చితంగా వరంగల్ మీద కూడా అక్కడ వరంగల్ వాసుల వెన్నులో మాత్రం వెనుకు పుట్టే పరిస్థితులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇప్పటికే HYDRA పైన సామాన్యులందరూ పెదవి విరుస్తున్నారు. ఇట్లాంటి సందర్భాల్లో అమాయక జనమే హైడ్రాకు బలవుతున్నారు. ఇప్పుడు వరంగల్ దానికి వేదిక కాబోతోంది. ఇప్పుడు పైడ్రా పేరుతోటైనా వాడ్రా పేరుతోటైనా కూడా ఖచ్చితంగా ఇవాళ అక్కడ ఉన్నటువంటి అమాయకులు బలి కావాక తప్పదు అనే ఒక వాదన ప్రజల నుంచి ఎక్కువ శాతం వినిపిస్తుంది. మీరు కూడా వాడ్రా పైడ్రా ఇట్లా జిల్లాకు ఒక వైడ్రా, పాడ్రా, కోడ్రా, బాడ్రా అని పెడితే ఏంటి పరిస్థితి? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. For more please watch hashtag.